ఉపాధ్యాయులందరికీ నమస్కారం. AI tools భాగంగా మనం ముందు వీడియోలో గామా డాట్ యాప్ అనే AI tool ద్వారా పీపీటీని ఏ విధంగా తయారు చేయాలి అనేది తెలుసుకున్నాం కదా. ఈరోజు మనం pdf గురించి ఒక టూల్ తెలుసుకుందాం. ఇప్పుడే మనకు ఈ వాట్సాప్ గ్రూప్లో ఒక pdf వచ్చింది. ఏంటంటే లాంగ్వేజ్ ఫెస్టివల్స్ అనేది ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు నాలుగు రోజులు మనం సెలబ్రేట్ చేయవలసి ఉంది. దానికి సంబంధించిన ఒక డాక్యుమెంట్ని వారు పంపించడం జరిగింది. ఇలా మనకు రెగ్యులర్గా చాలా డాక్యుమెంట్స్ అనేవి మనకి వాట్సాప్ ద్వారా పంపిస్తున్నారు. ఒక్కొక్క డాక్యుమెంట్లో చాలా టెక్స్ట్ కూడా ఉంటుంది. మరి అంత టెక్స్ట్ని చదవడం, దాన్ని సమరైజ్ చేసుకోవడం, ఇది చాలా టైం టేకెన్ ప్రాసెస్. అలా అని మనం పూర్తిగా చదవకుండా ఏదైనా పాయింట్ మిస్ అయ్యామంటే అది కూడా ఇబ్బందే కదా. అలాంటి pdfని క్షణాల్లో సమరైజ్ చేసి ఇచ్చే ఒక AI tool గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న విన్నపం. నేను చేస్తున్న ఈ వీడియోలు మీకు కానీ ఉపయుక్తంగా అనిపించినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఒక చక్కటి కామెంట్ చేయండి. అలాగే టెక్నాలజీ ఇంట్రెస్ట్ ఉన్న మిగతా టీచర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే ముందు చెప్పుకున్నట్టుగా ఇలా టెక్నాలజీ ఇంట్రెస్ట్ ఉన్న టీచర్స్ కోసం నేను smart teachers అనే గ్రూప్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ గ్రూప్ యొక్క లింక్స్ అనేది మీరు జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా జాయిన్ కండి. అక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగవచ్చు, వాటిని నేను క్లారిఫై కూడా చేస్తాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న ఒక AI tool యూజ్ చేసాం, ఈరోజు కూడా మనం ఇంకొక AI tool use చేస్తాం. ఈ AI tool use చేసేటప్పుడు మనం తప్పకుండా జీమెయిల్ ద్వారా లాగిన్ అవ్వాలి. సో మీ అఫీషియల్ జీమెయిల్ కాకుండా మీరు ఏదైనా ఒక ఆల్టర్నేటివ్ జీమెయిల్ ద్వారా వీటిలో లాగిన్ అవ్వండి. ఇదొక చిన్న సజెషన్ మాత్రమే, ఎందుకంటే మన డేటా ప్రైవసీ కూడా మనకి ఇంపార్టెంట్ కదా. నిన్న వీడియోలో మనం గామా డాట్ యాప్ అనే ఒక AI tool ద్వారా పీపీటీని క్షణాల్లో తయారు చేయడం నేర్చుకున్నాం. అలాగే ఈరోజు ఒక మంచి టూల్, దాని పేరు ఏమిటంటే blackbox dot ai. ఈ టూల్ ద్వారా మనం pdfని అప్లోడ్ చేయడం, అప్లోడ్ చేసిన pdf యొక్క సమరీని తెలుసుకోవడం, ఒకవేళ ఆ సమరీ ఇతర లాంగ్వేజ్లో ఉంటే దాన్ని మనం తెలుగులోకి అనువదించుకోవడం, అనువదించుకున్న టెక్స్ట్ని కాపీ చేసి మన టీచర్స్ గ్రూప్స్లో కానీ లేదంటే మన స్కూల్ స్టూడెంట్స్ గ్రూప్స్లో కానీ మనం చాలా ఈజీగా షేర్ చేయవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, నేర్చుకుందామా మరి? గూగుల్ సెర్చ్లో blackbox AI అని టైప్ చేసినట్లయితే ఈ విధంగా మనకు వెబ్సైట్స్ వస్తాయి. దాంట్లో మనకు కావాల్సిన వెబ్సైట్ ఈ విధంగా ఉంటుంది చూడండి. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ask black box A I anything, ఏమైనా అడగవచ్చు అని ఇక్కడ మనకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ చూడండి, మెసేజ్ బ్లాక్ బాక్స్. ఇక్కడ మనకు ఏం కావాలి అనేది ఇక్కడ టైప్ చేయొచ్చు. ఈ బ్లాక్ బాక్స్ ఏఐతో నేనేం చేయాలి అనుకుంటున్నానంటే మనకు వచ్చిన పీడిఎఫ్లోని సారాంశాన్ని జనరేట్ చేయాలి అనుకుంటున్నాను. మరి pdf ఫైల్ని ఏ విధంగా మనం ఈ బ్లాక్ బాక్స్కి అప్లోడ్ చేయాలి? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు లింక్ జస్ట్ ఒక చిన్న పేపర్ పిన్లా ఉంది, అటాచ్మెంట్ సింబల్, దాన్ని క్లిక్ చేయండి. మీడియా పిక్కర్లోకి వెళ్ళండి. మనకి లేటెస్ట్గా కాసేపటి క్రితమే లాంగ్వేజ్ ఫెస్టివల్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అనేవి రావడం జరిగింది. నేను ఆ పీడిఎఫ్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ పేపర్ పిన్ పక్కనే మనం ఏదైతే pdf తీసుకున్నామో దాని నేమ్ అనేది డిస్ప్లే అవుతుంది. వెంటనే మనం ఇక్కడ అప్వర్డ్ డైరెక్షన్లో పైకి చూపిస్తున్న యారో సింబల్ని నొక్కండి. అంతే, మనం ఎంచుకున్న pdf ఫైల్లో ఉన్న సారాంశం మొత్తం చదివి మనకి సింపుల్గా దాని జిస్ట్ని ఇస్తుంది. చూడండి, సమగ్ర శిక్ష క్వాలిటీ ఇనిషియేటివ్స్ లాంగ్వేజ్ ఫెస్టివల్కి సంబంధించింది. అలాగే దాని యొక్క ఆబ్జెక్టివ్స్ ఏమి ఇవ్వబడ్డాయి, దాని ఇంప్లిమెంటేషన్ ఎలా, స్కెడ్యూల్ ఎప్పటి నుంచి, ఎయిటీన్త్ ఫిబ్రవరి, నైన్టీన్త్, అలాగే ట్వంటీ ఎయిత్, ట్వంటీ ఫస్ట్. స్కెడ్యూల్ ఏంటి, ఎన్ని రోజులు ఇది, అలాగే ఏ ఏ రోజున ఏ ఏ లాంగ్వేజ్ సంబంధించిన ఫెస్టివల్స్ మనం నిర్వహించాలి, ఎలాంటి యాక్టివిటీస్, అలాగే outcome, distribution of funds, key points. ఈ విధంగా ఇంత పెద్ద పీడిఎఫ్ని చిన్నగా మనకి ఇందులో మెయిన్ పాయింట్స్ ఏంటి అనేవి జనరేట్ చేస్తుంది. ఈ టెక్స్ట్ని మనం కాపీ చేసి మనం వాట్సాప్ గ్రూప్లో కూడా సెండ్ చేయొచ్చు. చూడండి, జస్ట్ కాపీ సింబల్ మీద క్లిక్ చేశాను, కాపీ టు క్లిప్ స్మార్ట్ టీచర్స్కి వెళ్ళాను, ఇక్కడ పేస్ట్ చేశాను, పేస్ట్ చేసి ఎంటర్ చేశాను. లాంగ్వేజ్ ఫెస్టివల్స్కి సంబంధించిన పీడిఎఫ్లో ఉన్న సారాంశాన్ని ఒకే ఒక్క చిన్న క్లిక్తో మనం ఈ విధంగా మిగతా టీచర్స్కి లేదా మన స్కూల్ టీచర్స్ గ్రూప్లో లేదా విద్యార్థుల గ్రూప్లో కూడా మనం షేర్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి డిలీట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. టెక్స్ట్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయమని అడుగుదాం. ఇంటూ తెలుగు.
చూడండి, ఈ విధంగా అది వెంటనే మనకి ఇవ్వబడిన సారాంశాన్ని తెలుగులో కూడా అనువాదం చేసి ఇస్తుంది. మనం దీన్ని కూడా కాపీ చేసి మన వాట్సాప్ గ్రూప్లో జస్ట్ కాపీ చేయండి, పేస్ట్ చేయండి, సెండ్ చేయండి. ఈ విధంగా మనం చాలా సులభంగా చూడండి ఎంత చక్కగా అది ట్రాన్స్లేట్ చేసింది. అంటే ఇవన్నీ కూడా మనం ట్రాన్స్లేట్ చేయాలి అంటే ఎంత టైం టేకెన్ ప్రాసెస్ అవుతుందండి. AI tools రావడం వల్ల ఇలాంటివన్నీ కూడా మనకు చాలా సులభం అయిపోయాయి. ఏదైనా ఒక pdf తీసుకోండి, ఆ పీడిఎఫ్లోంచి ఆ టెక్స్ట్ని సమరైజ్ చేసి ఇంపార్టెంట్ పాయింట్స్ని మనకు ఇది ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఈ టూల్ బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ blackbox ai ద్వారా ఇంకా మనం చాలా రకాల విషయాలు అనేవి చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు blackbox ai tool గురించి తెలుసుకున్నారు కదా. ఓన్లీ పీడిఎఫ్లు సమరైజేషన్ కోసం, ట్రాన్స్లేషన్ కోసమే కాకుండా ఈ టూల్ని మనం ఇంకా విభిన్న రకాలుగా వినియోగించుకోవచ్చు. వచ్చే వీడియోస్లో వాటి గురించి కూడా తెలుసుకుందాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి, అలాగే మీకు తెలిసిన టీచర్స్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.